కొమరయ్య మనందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం జూలై 4వ తారీఖున ఈ ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ సంతాపాన్ని తెలియజేస్తూ ఉంటారు. ఆయన కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలోనే 1946లో ప్రారంభంలో, తెలంగాణ సాయుధ పోరాటానికి ప్రారంభంలో ఈ జమీందారుల వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ఊరేగింపులో తను ప్రాణాలు అర్పించాడు. మొదటి అమరజీవి. అందుకని ఆయనకంత గౌరవం ఉంది, ప్రాధాన్యత ఉంది. కనుక అది ఎప్పుడు మనం ప్రతి సంవత్సరం ఉద్యమకారులుగా గుర్తుంచుకోవాలి. వాళ్ళ యొక్క పట్టుదలని, వాళ్ళ యొక్క త్యాగాన్ని మనం దృష్టిలో ఉంచుకొని ఉద్యమకారులంతా కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. అది మారుతున్న పరిస్థితులకు అనుగుణ్యంగా వీటన్నిటి కూడా మనం ఆలోచించాలి, దృష్టిలో ఉంచుకోవాలి తప్ప యాంత్రికంగా కాదు. అయినా ఈయన మొదటి విప్లవకారుడు కనుక, త్యాగ జీవి కనుక మనం ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు ఆయన యొక్క ఆశయాల సాధన కోసం మనం ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
గారికి నివాళులర్పించిన తర్వాత ఒక పాట, ఆ తర్వాత కేఆర్ అన్న మాట్లాడుతూ ముందు గుమ్మనరసయ్య గారు, చంద్రశేఖర్ అన్న. అమర హే కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, అమర హే కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, సాధిస్తాం దొడ్డి కొమరయ్య ఆశయాలను. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
అమరజీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా.
కేఆర్ అన్న.
అమరజీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా. న్యాయమన్నది లేని నైజాము రాజ్యాన విశ్వ రాక్షసుడైన విసునూరు దేశముకు, న్యాయమన్నది లేని నైజాము రాజ్యాన విశ్వ రాక్షసుడైన విసునూరు దేశముకు, గుండెల్లో గురి పెట్టి కొమరయ్యా, ప్రాణాలు తీశాడ కొమరయ్యా. అమరజీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా.
నిన్ను గన్నటి నన్ను దుర్మాడ, నిన్ను గన్నటి ఈ తెలుగు గడ్డని మేము,
నిన్ను కన్నట్టి తెలుగు గడ్డను మేము, నిన్ను కన్నట్టి తెలుగు గడ్డను మేము,
నిన్ను గన్నటి నీచులను దుర్మాడ, నిన్ను గన్నటి ఈ తెలుగు గడ్డని మేము,
నిన్ను కన్నట్టి తెలుగు గడ్డను మేము, నిన్ను
స్వాతంత్రముగా చేసి శాంతించదము గాని,
స్వతంత్రముగా చేసి శాంతించదము గాని,
నీ పేరు నిలపగన కొమరయ్యా, నిదురన్నమే బాబు కొమరయ్యా.
నీ పేరు నిలబడే కొమరయ్యా,
అమర జీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా. జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్యకు, సాధిస్తాం కామ్రేడ్ దొడ్డి కొమరయ్య ఆశయాలను.
కొద్దిసేపు నిలబడండి కామ్రేడ్.